Praise Lord everyone. How you all? Hope you all are doing good. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. హోప్ ఈ ఇయర్ అంతా కూడా దేవుని కాపుదల, ఆశీర్వాదాలు, ఆయన దయా కిరీటము మీ అందరి మీద ఉండునుగాక. ఆమేన్. సో నా చిన్న సాక్ష్యాన్ని మీతో పంచుకుంటానండి. లాస్ట్ ఇయర్ దేవుడు ఎంతగానో కాచి కాపాడాడు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూసామన్నమాట లాస్ట్ ఇయర్. స్పెషల్లీ నేను గ్యాస్ ట్రబుల్, గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. సో దానికి నేను ఎక్కువ టెన్షన్ పడిపోయాను. ఆ భయంతో ఒకలాంటి ఏమంటారు మరణ భయం అనేది చూసాను అనమాట. అంతలాగా ప్రెషర్ ఫీల్ అయ్యాను నేను ఆ టైంలో. కానీ ఆ టైంలో దేవుడు నాకు ఆయన మాటలే నన్ను బ్రతికించాయి. ఆ టైంలో నేను వాక్యాలు పెట్టుకొని దాన్ని నేను ఒక మెడిసిన్గా వాడుకున్నాను అనమాట. ఎంత లో ఫీల్ అయినా కూడా ప్రార్థించుకొని లేచి ఆ వాక్యాలు నేను మనకి daily verses and daily short messages వస్తాయి కదా, అనుదిన వాక్యదానం, అవి నేను ప్రతిరోజు విని వాటిని నేను స్ట్రెంగ్త్గా పెట్టుకొని ముందుకు సాగాను. సో అలాగ దేవుడు నన్ను స్వస్థపరిచాడు ఆయన మాటల ద్వారా. అండ్ తర్వాత ఇంకొన్ని ఇష్యూస్ మనకి హెల్త్ మీద ఎక్కువగా నాకు ప ఎఫెక్ట్ చూపించింది అనమాట. లో బ్లడ్ అనమాట, తర్వాత ఐరన్ డెఫిషియన్సీ, విటమిన్ డెఫిషియన్సీ, వీటి వల్ల నాకు నీరసం అంటే చాలా నీరసం అనిపించింది. ఊరికే కళ్ళు తిరగడం, హెడేక్స్, సీవియర్ హెడేక్స్, పని చేస్తున్నా చే చేయలేకపోవడానికి అసలు ఎనర్జీయే లేకపోయేదన్నమాట. సో అంత పీక్ స్టేజ్లో దేవుడు నన్ను స్వస్థపరిచి ఇట్టి రీతిగా నన్ను నిలబెట్టుకున్నాడు దేవుడు. దీన్ని బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాను. మనకి ఎప్పుడైనా బాగాలేదు, మనకేమైనా నీరసం వచ్చిందంటే ఫస్ట్ మనకి గుర్తొచ్చేది పిల్లలు. దేవా నాకు చిన్ని బిడ్డలు ఉన్నారు యేసయ్యా, వాళ్ళని నేను చూసుకోవాలి నాయనా, నాకు బలము దయచే దేవా, నన్ను స్వస్థపరచు నా ప్రభా, నిన్ను నమ్ముకున్న బిడ్డని ఎన్నడూ నువ్వు సిగ్గుపరచనన్నావు, వదలనన్నావు, దేవా నన్ను పట్టుకో అని ఎంతగానో కన్నీళ్ళతో నేను ఎవ్రీడే నేను నేను కన్నీళ్ళతోనే ప్రార్థించాను ఆయన సన్నిధిలో. దేవుడు ఆ ప్రార్థనల్ని అంగీకరించి నన్ను స్వస్థపరిచాడు. నేను ఏదైనా ఆయాసకరంగా ఏదైనా చేశానేమో అని దాన్ని కూడా నేను ఎంతగానో బతిమలాడుకొని, దేవా నన్ను క్షమించు, నేను ఏదైనా నీకు ఇష్టం లేనిది ఏదైనా చేస్తుంటే నన్ను క్షమించు అని ఎంతగానో నేను ఆయనని బతిమలాడుకున్నాను యేసయ్యను. అండ్ అండ్ ఈ లాస్ట్ ఇయర్లో ఫాస్టింగ్స్ కూడా తగ్గిపోయినాయి అనమాట. ఎందుకంటే వీక్నెస్ ఉండడం వల్ల ఫాస్టింగ్స్ కూడా చేయలేకపోయాను. సో అంటే మన మనసు నీట్గా ఉండి క్లీన్గా ఉంటే చాలు అని అనుకొని ఏసయ్యని ప్రతి శుక్రవారము ప్రార్థించుకుంటూ ఉండేదాన్ని. అండ్ ఒక్కొక్కసారి ఒక్క పూట చేసేదాన్ని అనమాట ఫాస్టింగ్. లైక్ మార్నింగ్ కానీ మార్నింగ్ వరకు ఉండి ఆఫ్టర్నూన్ తినేసేదాన్ని అనమాట. సో ఒక పూట అయినా నేను ఉపవాస ప్రార్థనలో ఉందామని అనుకుని చేసేదాన్ని. నా బాడీ అసలు సహకరించేదే కాదు, అంత వీక్నెస్ అయిపోయాను అనమాట. And last two months back కూడా స్కిన్ ర్యాషెస్ వచ్చాయి. సో దాని నుంచి కూడా నా నాకు దేవుడు విడుదల కలిగించాడు. అది కూడా నన్ను ఎంతగానో భయ భయపెట్టిందనమాట. చాలా భయం వేసింది, చాలా ఏడుపు వచ్చేసేది నాకు. ఎందుకు ఎంత ఇలాగ నేను ఇంత బలహీనంగా ఎందుకు అయిపోయానని ఎంతగానో నేను చాలా ఏడ్చేదాన్ని అనమాట. కానీ దేవుడు వీటన్నిటి నుంచి నాకు విడుదల కలిగించాడు. ఆయన కనుదృష్టి నా మీద ఉంది అని ఎంతగానో సంతోషించాను. దేవా, నాలో పరిశుద్ధాత్మ నుంచి ప్రభువా, నాయన నీ కనుదృష్టి నా మీద ఉంచు, నీ దయ నీ కాపుదల నా మీద ఉంచు ప్రభువా అని నేను అనుదినము ప్రార్థించాను. అండ్ నాకు ఈ ఇయర్ దేవుడిచ్చిన వాగ్దానము,
ఈ రోజు ఒక మ్యాచ్ ఉంది, సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఎండిన మోగి పడకలు. రోజంతా లేకుండా ఎండిన మోగి పడకలు.
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి ఐదు నాలుగు. Blessed are those who mourn, for they will be comforted. Matthew chapter five verse four. So దేవుడు దేవుడు నాకు ఇచ్చిన ఈ వాగ్దానం అసలు నేను ఎంతగానో హ్యాపీగా రిసీవ్ చేసుకున్నాను ఈ వాగ్దానాన్ని. సో దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురని అసలు నా లైఫ్కి సంబంధించిందే. సో చాలా మంచి వాగ్దానం నాకు దేవుడు చేశాడు. ఆయన నాకు ఓదార్పుని ఇస్తానన్నాడు. సో ఇదండి చిన్న సాక్ష్యము. దేవుడు ఆయన సజీవమైన రెక్కల చాటున కాచి కాపాడి ఇట్టి రీతిగా ఆయన సాక్షిగా నన్ను నిలబెట్టినందుకు దేవుడికి ఎంతగానో వందనాలు. సో ఇదండి చిన్న సాక్ష్యం. చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.